దేశంలో దాదాపు అన్ని సినీ పరిశ్రమల్లో చాలా మంది స్టార్ కపుల్ ఉంటారని తెలిసిందే. అయితే కొందరు సీక్రెట్ రిలేషన్లో ఉంటే, మరికొందరు ఓపెన్ గానే తమ బంధాన్ని మైంటైన్ చేస్తూ పెళ్లి వరకు తీసుకెళతారు. ఇప్పుడు సౌత్ సినీ ఇండస్ట్రీలో ఓ స్టార్ హీరోయిన్ పెళ్లి హాట్ టాపిక్ గా వినిపిస్తున్న సంగతి తెలిసిందే. ఆమెనే కీర్తి సురేష్ కాగా, ఈమె కూడా తన పదిహేను ఏళ్ల రిలేషన్షిప్ ని ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేస్తూ ఇప్పుడు ఎట్టకేలకి పెళ్లి చేసుకుంది. కాగా వీరి పెళ్లికి ముందే ప్రముఖ hero and heroine Akkineni Naga Chaitanya, Sobhita Dhulipala పెళ్లి జరిగిన సంగతి తెలిసిందే. ఇలా బ్యాక్ టు బ్యాక్ సినీ ప్రముఖుల పెళ్లిళ్లతో సౌత్ ఇండస్ట్రీ దగ్గర సందడి వాతావరణం కనిపిస్తుంది. ఇంకోపక్క కొత్త జంటకి సమంత ఒక ఎమోషనల్ విషెస్ కూడా తెలపడం వైరల్ గా మారింది. అయితే గతంలో సమంత, నాగ చైతన్యలు భార్యాభర్తలు అని అందరికీ తెలిసిందే. వీరు తెలుగు ఆడియన్స్ కి, మెయిన్ గా యువతకి ఫేవరేట్ గా కూడా నిలిచారు. కానీ ఏమైందో తెలీదు, ఇద్దరూ విడిపోతున్నట్టుగా అనౌన్స్ చేసి అందరికీ షాకిచ్చారు. అయితే ఒకరంటే ఒకరికి పడట్లేదేమో ఏమో కానీ సమంత నాగ చైతన్యని చాలా సార్లు టార్గెట్ చేసింది అంటూ విడాకుల తర్వాత పలు కామెంట్స్ వినిపించాయి. అదంతా గడిచిన మ్యాటర్. ఇప్పుడు ఓ షాకింగ్ రూమర్ అయితే సమంత విషయంలో సోషల్ మీడియాలో వినిపిస్తుంది. సినీతారల్లో విడాకులు లాంటి వార్తలు వస్తే ఖచ్చితంగా భరణం అనేది కూడా చర్చనీయాంశమే. కొందరు అయితే భారీ మొత్తంలో భరణం తీసుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ సమంత విషయంలో ఇదెప్పుడు వినిపించలేదు. కానీ సామ్కి నాగ చైతన్య ఏకంగా రెండు వందలు కోట్ల భరణం ఆఫర్ చేశాడు అని ఓ పుకారు ఇప్పుడు షికారు చేస్తుంది. తమ విడాకుల అనంతరం భరణం కింద అక్కినేని కుటుంబం ఆమెకి రెండు వందలు కోట్లు భరణం కింద ఆఫర్ చేశారట. కానీ దానిని సమంత తీసుకోకుండా తిరస్కరించిందట. నిజానికి ఓ స్టార్ జంట అందులోనూ భరణం లాంటివి తీసుకుని ఉంటే అప్పట్లోనే సమంతపై వార్తలు వచ్చేవి. ఆమె తీసుకుంది అనో లేదా తీసుకోలేదనో. కానీ అవేవి వినపడలేదు కాబట్టి సామ్ అప్పట్లో భరణం తీసుకోలేదనే అనుకోవాలని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు తన విషయంలో లేట్గా ఈ రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంత వరకు నిజం ఉంది అనేది వేచి చూడాలి. ఇక Samantha recent web series Citadel Honey Bunny తో అలరించగా దీని తర్వాత మరిన్ని వెబ్ సిరీస్, సినిమాలు లైనులో ఉన్నాయట.